అసలు మీ శాఖ ఏమిటండి? పంచాయతీరాజ్. మీ కాన్స్టిట్యున్సీ అండి పిఠాపురం. మరి మీరు కాకినాడలో పెడుతున్నటువంటి విగ్రహం విషయంలో మీరు ఒక డిప్యూటీ సీఎంగా మీరు దాన్ని ఆదేశాలు ఇచ్చారు. అంటే శాఖతో సంబంధం లేకుండా డిప్యూటీ సీఎం గారికి ఓవరాల్గా రాష్ట్రం మీద కంట్రోల్ ఉండదు అనేది మీ ఆలోచన. మరి ఇదే కంట్రోల్ ఉన్నటువంటి మీరు ఎలక్షన్స్ ముందు సుగాలి ప్రీతి అనే కేసు విషయంలో నరాలు చిట్లిపోయేటట్టుగా గొంతు చించుకున్నారు. మరి గెలిచిన తర్వాత ఏంటండి, అది నా శాఖ కాదు, అది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు, హోమ్ డిపార్ట్మెంట్ వాళ్ళ శాఖ అది అని మీరు మాట్లాడుతున్నారు. మీకు ఒక ముఖ్యమైన విషయం నేను తెలియజేయాలనుకుంటున్నానండి. ఒక డిప్యూటీ సీఎం అంటే సీఎం తర్వాత సీఎం అంటే అన్ని శాఖల్లోనూ మీరు జోక్యం చేసుకునేటువంటి అవకాశం మీకుంది. ఈ విషయం మీకు చంద్రబాబు నాయుడు గారు విగ్రహాలు రంగా గారి పెట్టేటప్పుడు మాత్రమే ఇది మీకు చెప్పారు, మీరు ఆచరించారు.